ఇట్లాంటి ట్రెక్కింగ్ మీరు ఎప్పుడు చూసుండరు. అడుగు అడుగుకి బ్యాంబూ స్టిక్స్ పట్ పట్ అని సౌండ్ వస్తాయి. కిందికి చూస్తే దేవుడా అనిపిస్తది. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని అడుగు వేసిన. కానీ ధైర్యం ఏంటి అంటే ఈ బ్యాంబూ బ్రిడ్జెస్ హండ్రెడ్ పర్సెంట్ విరిగిపోవు, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. India's scariest trek MAWRYNGKHANG bamboo trek, Meghalaya. పెద్ద పెద్ద రాక్స్ కి బ్యాంబూ బ్రిడ్జెస్ ఉంటాయి. చాలా అంటే చాలా హైట్ లో నడిచినా కానీ కిందికి నేచర్ అండ్ ఆ రివర్ వ్యూస్ తోపు ఉంటాయి. అగో అది ఫైనల్ వ్యూ పాయింట్, అక్కడికి పోవాలి. ఆల్మోస్ట్ ఒక గంటన్నర ట్రెక్ చేసిన తర్వాత లాస్ట్ లో ఇది ఎక్కేటప్పుడు మాత్రం ఘోరం భయం అయింది. కానీ నా ఫేస్ లో ఆ భయం కనిపించదు, ఎందుకంటే ఫుల్ ఎంజాయ్ చేసిన ఈ ట్రెక్కింగ్. డేంజరస్ అడ్వెంచర్ అసలు. ఇది ఫైనల్ డెస్టినేషన్. ఇక్కడికి వచ్చాక వ్యూస్ చూస్తే ఇప్పటి వరకు చేసిన ట్రెక్కింగ్ అంతా మర్చిపోతాం, అంత బాగుంటది. ఆ వాటర్ చూడు గ్రీన్ కలర్ లో ఎంత నీట్ గా ఉన్నాయో. అక్కడికి వెళ్లే ఛాన్స్ ఉంటే మస్తు ఉంటుండే. ఇట్లాంటి నేచర్ లో ఒక్కని కూర్చొని చూస్తే నెక్స్ట్ లెవెల్ ఫీల్ ఉంటది ఫ్రెండ్స్. ఆ హ్యాపీనెస్ వేరే అసలు. ఈ బ్యాంబూ ట్రెక్ ఎంట్రీ ఫీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ట్రెక్కింగ్ షూ పక్కా ఉండాలి, స్లిప్ అయితే ఈ bamboo sticks. And water bottle కూడా మెయిన్ ఇంపార్టెంట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఓపెన్ ఉంటది. ఈ ట్రెక్కింగ్ the full detailed vlog మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసా, లింక్ బయోలో ఉంటది. చాలా బాగుంటది వీడియో, అస్సలు మిస్ అవ్వకండి. నచ్చితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.